నా పేరు రాజు, ఏబీపీ.
ఓకే. ఎలా kavitha arrest అనేది కరెక్టేనా మీ ఉద్దేశం?
కవితను ఎందుకు అరెస్ట్ చేయొద్దన్న? అన్యాయం చేసిన వాళ్ళు వాళ్ళన్నా అరెస్ట్ చేయాలి.
ఓకే.
అదేంటిదంటే రాజ్యాంగపూరితమైన చర్యలే కదా. ఇప్పుడు కక్షపూరితం అంటే ఆయన బీజేపీ పార్టీ అరెస్ట్ చేసిందా, కాంగ్రెస్ పార్టీ అరెస్ట్ చేసిందా?
హ్మ్.
ఒక రాజ్యాంగ సంస్థ అయినా ఈడీ అధికారులు అరెస్ట్ చేసిరు. ఈరోజు దొంగతనం నువ్వే ఎత్తి దొంగని అక్కడ ఈడీ అధికారులు చెప్పని చెప్పే, సుప్రీంకోర్టు చెప్పని చెప్పే, అని చెప్పిన తర్వాత నిన్ను అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఏమవుతుంది? ఒకటే చెప్తున్నాం కవిత గారు, ఈరోజు లిక్కర్ రాజ్యాన్ని 10 సంవత్సరాలు నడిపించారు మీ నాన్న అధికారం ఉన్నప్పుడు. ఈరోజు అధికారం పోయిన తర్వాత ఈరోజు బీజేపీ మీద దాని తప్పుదో పట్టించుకుంటూ పార్టీ చేసిందంటే ఈరోజు ఈడీ అనేది ఒక రాజ్యాంగబద్ధకరమైన సంస్థ. ఆ ఒక్క సంస్థ అది ఈరోజు అరెస్ట్ చేపిస్తే ఈరోజు ఈమెమో పార్టీల పేరు చెప్తుంది. నీకు ఆ రోజు ఉండాలి కదా, ఈరోజు లిక్కర్ స్కామ్ ఈ విధంగా చేస్తాను, ఈ విధంగా అరెస్ట్ చేస్తాను. ఈరోజు తప్పని ఏ విధంగా చెప్తావు అన్న? ఈరోజు తప్ప అంటే ఒకటే చెప్తాం, ఈ యొక్క లిక్కర్ రాని కాబట్టి, ఈ యొక్క లిక్కర్ బాగా బెల్ట్ షాపులు పెట్టి నడిపించింది కాబట్టి, అలా కుంభకోణం చేసింది కాబట్టి ఈడీ అధికారులు విచారణ చేపట్టి ఆమెను అరెస్ట్ చేసిరే తప్ప ఈరోజు పార్టీలో చర్యలో భాగంగానో లేకపోతే ఈరోజు కవిత మీద కోపంతోటో, కేసీఆర్ మీద కోపంతోటో, కేటీఆర్ మీద కోపంతోటో అలా అరెస్ట్ చేపియలే. kavitha arrest ముమ్మాటికి కరెక్టే అన్న. ఎందుకంటే ఇటువంటి అన్యాయమైన వ్యక్తులను అరెస్ట్ చేస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇంకోసారి ఇంకో ఇటువంటి తప్పు చేయకుంటుంటాడు అన్న.
అంటే ఆమెకి సాక్ష్యాలు ఏమీ కరెక్ట్‌గా లేవు. అయినా అరెస్ట్ చేశారనేది వాళ్ళు చెప్పేది.
అన్న సాక్ష్యాలంటే ఇప్పుడు ఓలు ఇవ్వాలన్నా అంటే వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి పేపర్లు రాసుకొని సాక్ష్యాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇలా ఏ సాక్ష్యం చెప్తాడు, ఇలా అక్క సాక్ష్యం చెప్తాడు, ఇలా అల్లుడు, ఇలా మామ సాక్ష్యం చెప్తాడు, లేకపోతే ఇలా అన్న సాక్ష్యం చెప్తాడు, ఇలా బావ సాక్ష్యం చెప్తాడు. అంటే ఈ సాక్ష్యాలను నమ్ముతారు. కానీ ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ఈడీ అధికారులు సిబిఐ ఎంక్వైరీ చేసి సుప్రీంకోర్టులో కేసు నమోదు చేసి ఒక కవితనే ఆమె ఒక లిక్కర్ రాని బయటికి తెలిసిర్రు. ఈ సాక్ష్యాలు సరిపోవన్నా? అవును, నిన్న కేటీఆర్ అట ఈడీ అధికారులతో లొల్లి పెట్టుకుంటావట. నువ్వు ఎందుకు లొల్లి పెట్టుకుంటావు? ఈరోజు మీ చెల్లెని అరెస్ట్ చేస్తే తప్ప అది ఈడీ అధికారులు విచారణ చేసి అరెస్ట్ చేసిర్రు. ఈరోజు ఈడీ అధికారులు నువ్వు అరెస్ట్ చేసినా నిన్ను అరెస్ట్ చేస్తారు, నేను తప్పు చేస్తే నన్ను అరెస్ట్ చేస్తారు. ఈ యొక్క దేశంలో ప్రధానమంత్రిని కావచ్చు, ముఖ్యమంత్రిని కావచ్చు, ఆయా మంత్రులను కావచ్చు, ఎవరినైనా అరెస్ట్ చేసే బాధ్యత ఈడీ అధికారుల మీద ఉంది తప్పు చేస్తే. మనందరికీ తెలుసు, ఉప ముఖ్యమంత్రి మనోజ్ సిసోడియా అరెస్ట్ కాలేదన్న, ఎన్ని రోజులు జైలు ఉన్నాడన్న, జైల్లోకి వెళ్ళి లెటర్లు రాసిండు, అవన్నీ లెటర్లు బయటికి రాలేదా? ఈ యొక్క కేజ్రీవాల్ కూడా రేపో మాపో అరెస్ట్ అవుతాడన్న, ఆయనకు అరెస్ట్ కూడా మనకు వస్తుంది. ఈమె ఒక్కనే మంచిగా బాగా ఎత్తున అరెస్ట్ చేసిరని చెప్తుంది కదా, ఈమె లిక్కర్ రాని కాబట్టి ఈమెను అరెస్ట్ చేసిర్రు, బరాబరి స్వాగతించవలసిన విషయమే అన్న. కాకపోతే నాకు ఒకటి బాధ అనిపిస్తుంది అన్న, కవితక్కను అరెస్ట్ చేసిరు పాపం, చాలా బాధ. ఎందుకంటే మేము అనేక కేసులు పెట్టుకొని అనేక ధర్నాలు చేసి విద్యార్థుల సంక్షేమం గురించి, విద్యార్థుల హక్కుల గురించి, ప్రజల శ్రేయస్సు గురించి మేము పోరాటాలు చేసి అరెస్ట్ అవుతున్నాం, మా మీద కేసులు అవుతున్నాయి. కాబట్టి కవిత మేడం ఇన్ని రోజులు ఒక 10 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ప్రజాపతి నేతగా ఉండే కదా, ఇన్ని రోజులు పాపం ఏం సేవ చేసింది? ఆఖరు లిక్కర్ స్కామ్లో దొరికి అరెస్ట్ అయింది. కొంచెం ఇజ్జత్ ఉండాలి, సిగ్గుండాలి. ఏముంది ఒకసారి ఒక ఆడపడుచుగా ఉండి ఒక ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని ఈరోజు దేశానికి ఏ విధంగా నువ్వు చెప్తున్నావు సమాధానం ఇదా అనేది? ఈరోజు ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు దేశానికి ఈ యొక్క కవితను అరెస్ట్ చేయడం చాలా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా అరెస్ట్ చేయాలి, వాళ్ళకు తగిన చర్యలు చేపట్టాలి, జైల్లో ఏమైనా కొన్ని రోజులు ఉంచాలి. ఎందుకంటే అరెస్టుకు సంబంధించిన ఎవిడెన్స్ అనేది చాలా గట్టిగా ఉంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ముమ్మాటికి కరెక్టే కవితను అరెస్ట్ చేసుడు. ఇది ఏంటిదంటే
అంటే ఒక మహిళని అర్ధరాత్రి అరెస్ట్ చేశారు కదా అనేది వాళ్ళ ఆరోపణ.
అర్ధరాత్రి ఏముందన్న, 4:30కు అరెస్ట్ చేసిర్రు.
అంటే
అర్ధరాత్రి ఏముందన్న, ఈరోజు ఆమెను అరెస్ట్ చేసిరని ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ధర్నాలు చేసి ఈరోజు దిష్టి బొమ్మలు దానేసి, అయ్యో ఒక్కటన్నా వీళ్ళంతా చదువుకున్న వాళ్ళే ఉంటారన్న. కేటీఆర్ బాగా చదువుకున్నాడు, హరీష్ రావు బాగా చదువుకున్నాడు, కేసీఆర్ బాగా చదువుకున్నాడు, ఢిల్లీ లిక్కర్ రాని కవిత కూడా బాగా చదువుకుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈడీ అధికారులు అరెస్ట్ చేస్తే దాన్ని బీజేపీ మీద నెపం ఏ విధంగా పెడతారు, నరేంద్ర మోడీ మీద నెపం ఏ విధంగా పెడతారు? ఈరోజు 5 టర్మ్స్ అండ్ కండిషన్స్ విధానం అప్లై చేసిర్రు, అరెస్ట్ చేసిర్రు. వాటిని మీరు ఒక్కసారి మాట్లాడగలుగుతారా? ఈరోజు ఏంటంటే మా అక్కను అరెస్ట్ చేసిర్రు, ఇక్కడికి వస్తాం, రోడ్లు ఎక్కి వస్తాం, దిష్టి బొమ్మ దానం చేస్తాం, మోడీని వ్యతిరేకిస్తాం. అయ్యే ఒక్కటైనా తెలిసి ఉండాలి, మీరు చదువుకున్న వాళ్ళు అయితే, మీకు సంస్కారం ఉంటే ఈడీ అధికారులు చేసిర్రు, మీ అక్క తప్పు చేసింది, బరాబర్ అరెస్ట్ చేసిర్రు. తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, ప్రధానమంత్రిని అరెస్ట్ చేస్తారు, ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తారు. తప్పు చేసినోడు ఎవడైనా కూడా దానికి రాజ్యాంగపరమైన శిక్ష పడుతుంది. కాబట్టి ఈడీ అధికారులు చేసేదాన్ని స్వాగతిస్తున్నాం. ఒక కేటీఆర్ కూడా ఈడీ అధికారుల మీద ఆ విధంగా స్పందించడాన్ని ఈ ఆల్రెడీ మన అందరికీ తెలుసు. బంజారా హిల్స్లో కేటీఆర్ మీద కేసు కూడా నమోదైంది. ఒక్కసారి తెలిసి ఉండాలి, అంటే మీ కుటుంబంలో ఒక వ్యక్తి ఈ విధంగా తప్పు చేస్తే అవును నువ్వు మా సమర్థించుకుంటూ ఈడీ అధికారులను తిడతావా? ఇది ఎంతవరకు కరెక్టు? ఈరోజు అధికారం ఉన్న రోజులు మీది నడిచింది, ఈరోజు అధికారంలో లేదు. ఈరోజు ఆమె చేసిన తప్పు కాబట్టి ఈడీ అధికారులు దాని మీద మన తగిన చర్యలు తీసుకొని ఆమెను అరెస్ట్ చేసిర్రు. కాబట్టి ఢిల్లీ లిక్కర్ రాని కవిత అరెస్ట్ కావడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈమెను చూసి 10 మంది చేంజ్ అవుతారన్న. ఇట్లనే ఢిల్లీ లిక్కర్ కుంభకోణం లెక్కుంటే దేశం మొత్తం అందరు తాగుడికే అలవాటు అవుతారు. కాబట్టి ఈమెను అరెస్ట్ చేసి ఈరోజు ఈడీ అధికారులు మంచి చర్యలు చేపట్టిరన్న.
ఇది ఎలక్షన్స్ మీద ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా ఎట్లా?
ఈ ఎలక్షన్ వాళ్ళకి ఏమైనా ఉందా అన్న? అధికారమే లేదు, ఎలక్షన్ ఎక్కడ ఉంటుందా?
ఓకే.
ఈరోజు ఇక్కడ అధికారమే లేదు. అధికారం లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఆగుతున్నారు. లేకపోతే అధికారంలో ఉంటే ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ ఢిల్లీ పోయి ఆడిడ పైసలు ఇచ్చి వాళ్ళని పైరోలు చేసుకొని ఢిల్లీని ఇప్పుడు తీసుకురాపోవన్నా. ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈడీ అనేది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినా, ఎన్ని వేల కోట్లు ఇచ్చినా అది చేసే కార్యక్రమాలు అది చేస్తుంది. ఈడీ అధికారులు మంచి నిర్ణయం తీసుకొని అన్ని ప్రూఫులతో సహా కవితను అరెస్ట్ చేసిర్రు. దాన్ని మనం అందరం స్వాగతించాలి. ఏదో మేము మోడీ దిష్టి బొమ్మలు దానం చేస్తామంటే మోడీకి ఈడీకి ఏమైనా సంబంధం ఉందా? నీకు తెలియని ఒక గోడి కేసీఆర్. కాబట్టి ఒకటే చెప్తున్నాం, కేటీఆర్ నీ మాటలు ఇప్పటికైనా వెనక్కి తీసుకో. ఈడీ అధికారులు చేపట్టే ఈరోజు కవిత అరెస్ట్ అయింది. మీ చెల్లె తప్పు చేసింది, తప్పును తప్పని ఒప్పుకోర్రి. మీ బిడ్డ తప్పు చేసింది కేసీఆర్, ఆ తప్పును తప్పని ఒప్పుకొని మీరందరూ కూడా ఏ విధంగా ఆమెకు ఈరోజు రాజ్యాంగబద్ధమైన శిక్ష పడ్డదో, ఏ విధంగా ఆమెకు చర్యలు తీసుకున్నా ఈడీ తీసుకుంటుంది, సుప్రీంకోర్టు తీసుకుంటుంది. మీరు ఇక్కడ ముందుకొచ్చి ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, ఈరోజు దిష్టి బొమ్మలు దానం చేస్తామంటే అది మీ అంతా తెలివిలేని తత్వం ఉంటుంది తప్ప ఈరోజు చేసింది ఈడీ అధికారులు, దాన్ని స్వాగతించాలి. తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా శిక్షించాలని విద్యార్థి నేతగా ఏబీపీ నుండి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.